Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం దేవీపురంలో ఉన్న సహస్రాక్షి అమ్మవారు అంటే 1000 కళ్ళతో ఉండే దేవి అమ్మవారి గురించి తెలుసుకుందాం. విశాఖపట్నంలోని ద్వారకా బస్టాండ్ నుంచి దేవీపురం వెళ్ళడానికి ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ నుండి 20 to 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. ఈ గేటు ఎంట్రన్స్లోనే వెహికల్స్ పార్కింగ్ చేసుకోవాలి. ఈ దేవీపురం ఆలయం ప్రధానంగా సహస్రాక్షి దేవికి అంకితం చేయబడింది. సహస్రాక్షి అంటే 1000 కన్నులు కలిగిన ఆమె అని అర్థం. ఇది పార్వతీదేవి యొక్క ఒక రూపం. ఆమెకు భర్త కామేశ్వరుడు అంటే శివుని రూపం కూడా ఇక్కడ పూజలు అందుకుంటారు. ఈ ఆలయ నిర్మాణం యొక్క ముఖ్య లక్షణం శ్రీమేరు యంత్ర ఆకారంలో నిర్మించబడిన 3 అంతస్తుల సహస్రాక్షి మేరు ఆలయం. ఇది ఒక 3 డైమెన్షనల్ శ్రీచక్రంలా ఉంటుంది మరియు ఆలయ నిర్మాణానికి ఒక ప్రత్యేకమైన ఆకర్షణను జోడిస్తుంది. ఈ ఆలయం చుట్టూతా కూడా ఈ విధంగా అమ్మవార్ల విగ్రహాలు ఉంటాయి. టెంపుల్ లోపలికి మాకు ఫోన్ అనేది అలౌ చేయలేదు, అందుకే నేను ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేకపోతున్నాను. ఈ దేవీపురం భూమిపై స్వర్గం అని కూడా పిలువబడుతుంది. ఇది శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించే ఒక ప్రదేశంగా పరిగణించబడుతుంది. ఇక్కడ అంతర్గత శాంతిని కూడా పొందవచ్చు. ఇక్కడ గురూజీ శ్రీ అమృతానంద సరస్వతి శ్రీ విద్యా ట్రస్ట్ను స్థాపించి శ్రీ విద్య మరియు ఆధ్యాత్మిక విలువలను విస్తరిస్తున్నారు. ఈ ట్రస్ట్ గ్రామీణ అభివృద్ధి, మహిళా సాధికారత, విద్య వంటి అనేక సామాజిక కార్యక్రమాలను కూడా చేపడుతుంది. ఇక్కడకు వచ్చే భక్తులు కులమత లింగ భేదం లేకుండా స్వయంగా దేవతా విగ్రహాలకు పూజలు చేసుకోవచ్చు. ఈ ఆలయంలో ఉన్న అమ్మవారికి నిత్యం పూజలు చేయడానికి మహిళా పూజారులు ఉంటారు. వీలు కలిగిన వారు ఈ అమ్మవారిని తప్పకుండా దర్శనం చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.